శుభం భూయాత్. మనం ఈ నవగ్రహాల గురించి మాట్లాడుకుంటూ ఉంటే కేతు మూలాధారంలో ఉండేవాడు అని చెప్పుకున్నాం. అంటే న్యూట్రల్గా పనిచేసేవాడు కేతు. గురుడు, రవి, చంద్రుడు, కుజుడు ఒక ఫ్యామిలీ అనుకుంటే, శని, శుక్రుడు, బుధుడు, రాహు ఒక ఫ్యామిలీ. కేతు అన్నవాడు న్యూట్రల్గా ఉంటాడు. ఇలా 9 గ్రహాలు వాటి వాటి యొక్క పనుల్ని సవ్యంగా చేసినప్పుడే మనం ఒక యోగంలో వెళ్ళడానికి అవకాశం ఉంది. ఎవరు ఏం పని చేయాలో వాళ్ళు సవ్యంగా చేయగలిగితే నవగ్రహాల అనుగుణంగా ఏ వ్యక్తికి అయితే ఉంటుందో వాడు రాజయోగంలో వెళ్తానని చెప్తామన్నమాట. ఇక్కడ యోగం అంటే ఏదో గ్రహం యొక్క యోగంతో పైకి వెళ్ళడం కాదు. అలా ఒక గ్రహం యోగంతో పైకి వెళ్ళిపోతే మళ్ళా దశ, ఆ గ్రహం యొక్క దశ ఎప్పుడైతే మారిపోతుందో ఆటోమేటిక్గా ఆ పైకి వెళ్ళిన టప్పులు కింద పడిపోతాడు. మనం చూస్తుంటాం కదా, టీం లీడరు ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు వాడితో పాటు వాడి టీం కూడా పట్టుకెళ్ళిపోతుంటాడు వేరే కంపెనీలోకి వెళ్ళి. ఎందుకంటే ఒక టీంగా వర్క్ చేయాలనే ఉద్దేశంతో ఒక్కడే వెళ్ళడం కూడా అక్కడ కూడా వాడు సక్సెస్ కాడు. అలాగేంటంటే మనకు 9 గ్రహాల యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండాలి. ఎంతెంత అనుగ్రహం ఉండాలో అంతంత అనుగ్రహం ఉన్నప్పుడే మన రాజయోగంలో వెళ్ళడానికి అవకాశం ఉంది. రాహు ఎంత అనుగ్రహించాలో అంత అనుగ్రహించాలి, కేతు ఎంత అనుగ్రహించాలో అనుగ్రహించాలి, గురుడు ఎంత అనుగ్రహించాలో అంత అనుగ్రహించాలి. ఒక చక్కటి ఆహారం తయారు చేసాం అనుకోండి, అందులో ఉప్పు ఎంత ఉండాలో అంత ఉండాలి, కారం ఎంత ఉండాలో అంత ఉండాలి, పసుపు ఎంత ఉండాలో ఉండాలి, మిరియాలు ఎంత ఉండాలో అంత ఉండాలి. అన్నీ కలిస్తేనే ఒక రుచికరమైన ఆహారాన్ని తయారవుతుంది. అంటే అన్నీ దాని సమతుల్యంగా ఎంతెంత ఉండాలో ఉండాలి కదా. కూరగాయ మాత్రం కొంచెం ఎక్కువగా ఉండాలి అందులో, అవునా కదా? ఆ విధంగా ఏంటంటే ఈ నవగ్రహాల యొక్క అనుగ్రహంలోని ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క గ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండాలి. ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క గ్రహం యొక్క దుష్టగ్రహం ఏదైతే అనుకుంటామో లేకపోతే శత్రుగ్రహం అనుకుంటామో దాని అనుగ్రహం కూడా ఎంత ఉండాలో అంతే ఉండాలి. అలా ఉన్నప్పుడే అది కొంచెం చక్కగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట. సో వీటన్నిటినీ కంట్రోల్ చేసేవాడు ఎవడంటే కేతు అనే గ్రహం మధ్యలో. చూడండి ఎంత అద్భుతం. ఆ మోక్ష కారకుడైన కేతువు, మూలాధారంలో ఉండే కేతువు, గణపతత్వానికి సంబంధించిన కేతు యొక్క స్థితిని బట్టే మనకేంటంటే మన అసెంబ్లీలో చూడండి, స్పీకర్ గారు ఉంటారు, ప్రతిపక్షం ఉంటుంది, ఏలేవాళ్ళు ఉంటారు. కంట్రోల్ చేసేది ఎవరు? స్పీకర్ కంట్రోల్ చేస్తున్నట్టు మనకు కనబడుతుంది అసెంబ్లీలో. అదేవిధంగా మన శరీరంలో కూడా ఏంటంటే కేతు మధ్యలో ఉంటాడు, 4 గ్రహాలు ఇటు 4 గ్రహాలు అటు ఉంటాయి. వాళ్ళిద్దరూ గొడవ పెట్టేసుకుంటూ ఉంటారు. మధ్యలో ఈ స్పీకర్ గారు లాగా ఈ కేతు వాటిని కంట్రోల్ చేసి ఎవరి బలం ఎంత శరీరానికి ఉంటే మనకు స్ట్రెంగ్త్ వస్తుందని చూపించి ఒక రాజమార్గంలో ముందు తీసుకెళ్ళాలని చేసే ప్రయత్నం చేస్తుందన్నమాట. అంటే కేతు అనే గ్రహానికి అంత విశిష్టత ఉందని చెప్తామన్నమాట. మోక్షకారకుడు అని ఎందుకంటామంటే ముందు తల్లి గర్భం నుండి బయటకు తీసుకొచ్చేదే కట్ చేసి తీసుకొస్తారు బొడ్డుని, ఆ భాగంలోనే కేతు ఉంటాడు. అంచేత కేతు మోక్షకారకుడు అంటాం, కేతుకు అధిష్టానం దేవు గణపతి అంటాం. అంచేత గణపతి గురించి తెలుసుకుంటూ గణపతి మంత్ర సాధన చేయగలిగితే రాజమార్గం మనం చక్కగా కనబడుతుంది చెప్పగలుగుతాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.